Please subscribe for more updates. Bell button pi click చేయండి.
ఇక మరొక ప్రధానమైన ఈ మధ్య కాలంలో వినిపిస్తున్న అంశం ఏంటంటే mee too campaign. మనం చూస్తున్నాం, హాలీవుడ్లో మొదలైంది ఫస్ట్, ఒక పెద్ద సంచలనం రేపింది అక్కడ. అండ్ టాలీవుడ్లో కూడా మనం చూసాం, ఇప్పుడు బాలీవుడ్లో మనం చూస్తూనే ఉన్నాం. తనుశ్రీ nana patekar గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం ఒక సంచలనం రేపుతున్నాయి. అంటే ఈ mee too అనేది ప్రతి ఇండస్ట్రీలో కూడా మనం చూస్తున్నాం, భాషా భేదం లేకుండా ప్రతి ఇండస్ట్రీలో కూడా ఇలాంటి సందర్భం ఏదో ఒకటి మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇది ఇప్పుడు కొత్తగా బయటకు పడుతుందంటారా, మొదటి నుంచి కూడా ఉండి అనేక కారణాలు ఏమంటారు ఇప్పుడు ఇంత పెద్ద స్థాయిలో ఉండడానికి?
అంటే mee too campaign అంటే ఇది ఎవరు ఇన్నని వాళ్ళకి ఏంటంటే అర్థం ఏంటంటే, నేను కూడా లైంగిక వేధింపులకు గురయ్యాను, mee too, నేను కూడా. ఇలా ఎలా స్టార్ట్ అయిందంటే, ఇది కాస్టింగ్ కౌచ్ అనే చర్చ వచ్చినప్పుడు ఫిలిం ఇండస్ట్రీ, గ్లామర్ ఇండస్ట్రీలో ఉమెన్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, ఉమెన్ను వల్నరబుల్ సిచ్యువేషన్లో ఉంటారు, ఎందుకంటే వాళ్ళకు పాత్ర కావాలి, పేరు కావాలి, అలాంటప్పుడు వాళ్ళను వాడుకుంటూ ఉపయోగించుకుంటున్నారు, వాళ్ళని తిరస్కరిస్తే ఈ క్యారీర్ అంతా పోతుంది. అలాంటి పరిస్థితుల్లో అవమానాల్ని, బాధల్ని దిగమింగుతూ కూడా వాళ్ళు వల్నరబుల్ అవుతున్నారు అనే దాంతో మొదలైంది. అయితే ఇది ఫిలిం అండ్ గ్లామర్ ఇండస్ట్రీ కాదు, మీడియా ఇండస్ట్రీ. చాలామంది ఎడిటర్ల మీద కంప్లైంట్లు వచ్చాయి. కేంద్ర మంత్రిగా ఉన్న MJ Akbar పైన కూడా కంప్లైంట్ వచ్చింది. ఆయనపై కూడా విచారణ జరపాలని మనేకా గాంధీ కూడా మాట్లాడినట్లు వార్తలు వచ్చాయి. సుష్మా స్వరాజ్ మాత్రం ఏం మౌనం పాటిస్తోంది ఆయన, ఎందుకంటే సుష్మా స్వరాజ్ ఎంజే అక్బర్కు బాస్. సో ఈ మీడియా ఇండస్ట్రీ పైన రావడం, దీనిపైన పొలిటీషియన్స్ కూడా రియాక్ట్ అయ్యారు. బీజేపీ ఎంపీ ఉదిత్ రాజ్ అసలు mee too ఇండస్ట్రీని తప్పుపడుతూ ఇదంతా బ్లాక్మెయిల్ అని చెప్పి మాట్లాడారు. ఇదంతా చర్చ అంతా మొదలైన తర్వాత ఇది మౌలికంగా కేవలం ఫిలిం ఇండస్ట్రీ, మీడియా ఇండస్ట్రీయే కాదు, ఇది మొత్తం వర్క్ ప్లేస్, అంటే పనిచేసే చోట స్త్రీ పడుతున్న ఆవేదన ఇది. వాస్తవంగా పని ఇక్కడే కాదు, మీకు ఒక వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయ కూలీల నుంచి మొదలుకొని ఇక్కడి వరకు ఉంటుంది. అయితే వ్యవసాయ కూలీలపైన అనేక మంది పైన అత్యాచారాలు జరుగుతాయి వర్క్ ప్లేస్లో. చిన్న చిన్న క్వారీలలో పనిచేసే వాళ్ళపైన, అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి అమ్మాయిలపైన, మహిళలపైన తీవ్రమైన లైంగిక వేధింపులు, అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. కానీ దీన్ని ఏనాడు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే సెలబ్రిటీలే ముందుకొచ్చి మేమే అనుభవించాం, మిడిల్ క్లాస్ ఇష్యూగా ఇది ముందుకొచ్చిందో, ముఖ్యంగా కొంత మధ్యతరగతి పనిచేసేటువంటి వర్క్ ప్లేసెస్లో సెక్షువల్ హరాస్మెంట్ ముందుకొచ్చిందో, ఇది దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఈ దేశవ్యాప్తంగా సంచలనం కావడంతో అనేక మంది మాకు 10 ఏళ్ల క్రితం అనుభవించాం, 20 ఏళ్ల క్రితం అనుభవించామని చెప్పి ఓపెన్గా వచ్చి తమ ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో ధైర్యంగా వచ్చి చెప్తున్నారు. దీనిపైన ఒక క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు చెప్పేదంతా నిజమా? వాళ్ళు ఒక ఎడిటర్ పైన, ఒక ప్రొడ్యూసర్ పైన, ఒక ఆ రైటర్ పైన, ఒక డైరెక్టర్ పైన, లేకుంటే ఒక హీరో పైన కామెంట్ చేసి వదిలేస్తున్నారు. వదిలేసిన తర్వాతే వాళ్ళ రిప్యుటేషన్ డ్యామేజ్ కాదా? ఇందులో కొంతమందిది మీకు అంటే వాళ్లకు స్క్రీన్ పైన ఇప్పుడు సంస్కారిగా టీవీ కార్యక్రమాల్లో చాలా సంస్కారవంతమైన పాత్రలు చిన్న సంస్కారి ఉన్నాడు. ఆ సంస్కారి పైన కూడా ఆరోపణలు వచ్చాయి, అయినా సంస్కారి కాదు కుసంస్కారం ఉంది అని చెప్పి. అందువల్ల వీళ్ళందరి రిప్యుటేషన్ దెబ్బతింటోంది కదా. ఇదెంత నిజమో తెలియదు. మళ్ళీ వీళ్ళ రిప్యుటేషన్ దెబ్బతినడం లేదా, ఇది బ్లాక్మెయిల్ కాదా కొంతమంది చేస్తున్నది అనేది ఒక విమర్శ వస్తుంది. రెండవ విమర్శ ఏమొస్తుందంటే mee too campaign పైన 10 ఏళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత కంప్లైంట్ చేయడం కరెక్టా? ఇది రెండవ క్వశ్చన్. ఈ రెండు క్వశ్చన్లకు మనం ఆన్సర్ చేయాలి. మొదటిది 10 ఏళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత కంప్లైంట్ చేయడం కానీ మాట్లాడడం కానీ కరెక్టా అంటే, ఒక సెక్షువల్ హరాస్మెంట్ గురైనటువంటి మహిళ కానీ అమ్మాయి కానీ ఆ బాధ, ఆ ఆవేదన, అదొక గాయం జీవితాంతం ఉంటుంది. గాయం జీవితాంతం ఉన్నప్పుడు ఆ గాయానికి ఉపశమనం కొరకు ప్రయత్నించడంలో తప్పేమీ లేదు. 10 ఏళ్ల కిందైనా 20 ఏళ్ల కిందైనా సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారు చేసినటువంటి ఒక కుసంస్కారానికి, దుర్మార్గమైన పనులకు డెఫినెట్గా తర్వాత అయినా వాళ్ళు చెప్తే తప్పేం లేదు. మీరు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ పైన ఆ సమయంలోనే చాలా ఏళ్ల క్రితం జరిగిన సంఘటన, బిల్ క్లింటన్ ఎన్నికల ప్రచారంలో జరిగినటువంటి సంఘటన పైన కూడా చెప్పారు. క్లింటన్ మొదలు కాదన్నాడు, తర్వాత సారీ అని చెప్పాడు, ఆయనే ఒప్పుకున్నాడు. అందువల్ల ఎప్పుడు 10 ఏళ్ల తర్వాత చెప్పావా 20 ఏళ్ల తర్వాత చెప్పావా అన్నది కాదు. తనకు ఒక గాయం తగిలినప్పుడు, ఆ గాయం ఇంకా మానిపోనప్పుడు ఆ గాయానికి కారణమైన వ్యక్తుల గురించి ప్రస్తావించడంలో తప్పలేదు. అయితే ఇది ఇప్పుడు విచారణ జరపగలమా, ఎవిడెన్స్ ఉంటుందా, శిక్ష పడుతుందా, అది నెక్స్ట్ క్వశ్చన్, అది చట్టం చూసుకుంటుంది. కానీ వాళ్ళు మాట్లాడకూడదు 10 ఏళ్ల కిందటిది అని చెప్పడం కరెక్ట్ కాదు. 10 ఏళ్ల కిందటిది ఇప్పుడు చెప్తే ఏమైనా శిక్షలు వేయగలమా అనేది తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. ఇక రెండవది ఏంటి, ఇదంతా చెప్పేది నిజమా? ఇందులో ఒకరో ఇద్దరో నిజం కాకపోవచ్చు కూడా, అన్నీ నిజమని ఎవరో అనలేము. బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు ఒకరో ఇద్దరు ఉంటే ఉండవచ్చు అని చెప్పి మొత్తం మందిని మనం ఇదంతా బ్లాక్మెయిల్ వ్యవహారం మనం ఈ మహిళలందరూ కూడా కూడబలుక్కొని ఏదో ఆశించి చేస్తున్నారా? ఇందులో చాలామంది చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, వాళ్ళకి ఏది ఇప్పుడు అవసరం కూడా లేదు. వాళ్ళు ఏమీ నీకు కంపెన్సేషన్ అడగడం లేదు, ఏం అడగడం లేదు. వాళ్ళు అయినా ఎందుకు అంటున్నారు? అందువల్ల ఈ బ్లాక్మెయిల్ అనేటువంటి ఒకరో ఇద్దరో చేసే పని దాన్ని మనం చూపెట్టి మొత్తం క్యాంపెయిన్నే ఒక తప్పు పట్టేటువంటి పని ఎప్పుడూ చేయకూడదు. ఇవాళ వరకట్నం నిరోధక చట్టం ఉంది, దీన్ని దుర్వినియోగం చేసుకునేవారు ఒకరో ఇద్దరు ఉంటుండొచ్చు అని చెప్పి ఈ దేశంలో వరకట్న హత్యలే జరగడం లేదని, వరకట్న హింసలే లేవని అందామా? ఎక్కడో ఒకరో ఇద్దరు ఉండొచ్చు. ఇవాళ సెక్షన్ 498 పైన కూడా ఇదే విధమైన ఆరోపణలు వచ్చాయి. ఎవరో ఒకరు ఇద్దరు మిస్యూజ్ చేసుకుంటున్నారన్న పేరిట రక్షణనే కాదనేటువంటి వాదన కరెక్ట్ కాదు. అందువల్ల ఈ mee too campaign యొక్క కంట్రిబ్యూషన్ ఏంటంటే సమాజంలో ఇలాంటి దుర్మార్గం ఉంది అనేది, ఈ సమాజంలో పెద్ద మనుషులుగా చెలామణి అవుతున్న వారు మహిళల్ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అనే ఒక అంశము సమాజం ముందుంచడానికి ఉపయోగపడింది. రెండు, ఎప్పుడైతే ఈ సమాజంలో ఈ అవగాహన పెరుగుతుందో ఎందుకు ఇలాంటి పనులు చేసేవాళ్ళు కూడా వెనుకాడతారు. ఎందుకంటే ఇది పవర్ డైనమిక్స్తో సంబంధం. పురుషులకు ఆధిక్యత ఉన్నప్పుడు, స్త్రీలు వల్నరబుల్గా ఉన్నప్పుడు జరుగుతున్నది అది ఎక్కడైనా. అందువల్ల ఈ పవర్ డైనమిక్స్లో బలవంతులు బలహీనులు ఎక్స్ప్లాయిట్ చేసేటప్పుడు సమాజం ముందుకు ఇది వస్తుంది అనుకున్నప్పుడు భయపడి వెనకాడే అవకాశం ఉంటుంది. ఆ మేరకు ఇది మహిళల రక్షణకు ఉపయోగపడుతుంది. మూడవది ఏంటంటే right to work with dignity, అంటే పనిచేసే చోట గౌరవంగా పనిచేయగలగాలి. Right to work with dignity the fundamental right of working women అనే అంశాన్ని ఈ mee too campaign ప్రపంచానికి చాటి చెప్తోంది. ఎందుకంటే right to work is an inalienable right of the working women. అంటే పనిచేసే హక్కు శ్రామిక మహిళల, పనిచేసే మహిళల, ఉద్యోగినుల విడదీయరాని హక్కు, ఇది ఫండమెంటల్ రైట్. అందువల్ల ఒక వర్క్ ప్లేస్లో గౌరవప్రదంగా ఉండడం అనేది మహిళల హక్కు అనేది ప్రపంచానికి, సమాజానికి చాటి చెప్పేటువంటి క్యాంపెయిన్గా ఇది ఉపయోగపడుతుంది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే ఆ గౌరవప్రదంగా మహిళలు పనిచేయగలిగేటువంటి వాతావరణం వర్క్ ప్లేస్లో ఉండాలి. దీనిపైన సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఉంది, vishaka judgement అని. చాలా క్లియర్గా ఏమన్నదంటే ప్రతి వర్క్ ప్లేస్లో యాంటీ సెక్షువల్ హరాస్మెంట్ కమిటీలు ఉండాలి. ఈ కమిటీలో సగం కన్నా ఎక్కువ మంది మహిళలు ఉండాలి అని. ఇలా ఎన్ని వర్క్ ప్లేసుల్లో ఇలాంటి కమిటీలు ఉన్నాయి? ప్రభుత్వ సంస్థల్లో కమిటీలు ఉన్నాయా? ప్రైవేట్ సంస్థలు ఇలాంటి కమిటీలు ఉన్నాయా? కనీసం ఈ mee too campaign ద్వారానైనా ప్రతి ప్రైవేట్ సంస్థలో, ప్రతి ప్రభుత్వ సంస్థలో ఈ యాంటీ సెక్షువల్ హరాస్మెంట్ కమిటీలు ఏర్పాటు చేయగలిగితే it's a great protection. తర్వాత what is sexual harassment? Sexual harassment అంటే ఏదో బలాత్కారమే అనుకుంటారు. అసభ్యంగా మాట్లాడిన, ద్వంద్వార్థాలతో మాట్లాడిన, వికృత చేష్టలు చేసిన, తప్పుడు అర్థం వచ్చేలా బిహేవ్ చేసిన, అది ఫిజికల్ కాంటాక్ట్ కొరకు అసభ్యంగా ప్రయత్నించిన, ఇలా ఏవైనా కూడా సెక్షువల్ హరాస్మెంట్ కిందకే వస్తుంది. చాలామంది తెలియదు, కేవలం బలాత్కారమో అత్యాచారమే సెక్షువల్ హరాస్మెంట్ అనుకుంటారు. స్త్రీ మనస్సును నొప్పించేటువంటి పని చేసిన, ఆ మ్యాన్ ఉమెన్ రిలేషన్స్లో ఉమెన్ ఎక్స్ప్లాయిట్ చేసేటువంటి ఏ రకమైన పని చేసినా, ఒక SMS పంపినా, ఒక పోర్నోగ్రఫిక్ మెటీరియల్ అసభ్యంగా చూపెట్టినా కూడా ఇవన్నీ కూడా సెక్షువల్ హరాస్మెంట్ కిందకు వస్తాయి. సో అందువల్ల ఈ సెక్షువల్ హరాస్మెంట్ అంటే ఏమిటి అనే అవగాహన కల్పించడం, దీనికి వ్యతిరేకంగా వర్క్ ప్లేసుల్లో వాతావరణం క్రియేట్ చేయడం, అవేర్నెస్ క్రియేట్ చేయడమే కాకుండా కమిటీలు ఏర్పాటు చేయడం, వ్యవస్థాగతంగా ఏర్పాటు చేయడం. vishaka judgement గురించి ఎంతమంది తెలుసా? వర్కింగ్ ఉమెన్కి తెలుసా? అసలు వర్కింగ్ మెన్కు తెలుసా vishaka judgement గురించి? యజమానులకు తెలుసా? ఇలా vishaka judgement అమలవుతుందా అని ఎవరైనా పట్టించుకుంటున్నారా? Supreme court judgement అందువల్ల ఇది ఒక right to work with dignity. దీనికి జ్యుడిషియల్ ప్రొటెక్షన్ ఉంది, లీగల్ ప్రొటెక్షన్ ఉంది, సమాజ ప్రొటెక్షన్ ఉంటుంది అనేది చెప్పడానికి మాత్రం ఖచ్చితంగా ఈ mee too campaign ఉపయోగపడుతుంది.
Right.
Please subscribe for more updates. Bell button pi click చేయండి.